పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఈరోజు జూలై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు సోమవారం చెన్నై కోయంబేడు మార్కెట్లో పలికిన కూరగాయల ధరల గురించి తెలుసుకుందాం. పచ్చిమిర్చి కిలో అరవై రూపాయలు, వైట్ బీన్స్ నలభై రూపాయలు, పెన్సిల్ బీన్స్ డెబ్బై రూపాయలు, క్యాబేజ్ అరవై కిలోల బస్తా వెయ్యి రెండు వందల రూపాయలు, కాలీఫ్లవర్ ఎనిమిది పీసుల బస్తా మూడు వందల యాభై రూపాయలు, సన్న చిక్కుడు కిలో యాభై రూపాయలు, బెల్ట్ చిక్కుడు అరవై రూపాయలు, గోరు చిక్కుడు నలభై రూపాయలు, స్వీట్ కార్న్ ఇరవై ఎనిమిది రూపాయలు, బజ్జీ మిరపకాయ నలభై రూపాయలు, క్యాప్సికమ్ నలభై రూపాయలు, వరి వంకాయ నలభై రూపాయలు, ఉజాలా వంకాయ నలభై ఐదు రూపాయలు, పాలెం వంకాయ యాభై రూపాయలు, చో వంకాయ యాభై కిలోల బస్తా వెయ్యి రెండు వందల రూపాయలు, ముల్లంగి ఇరవై ఏడు కిలోల బస్తా ఆరు వందల రూపాయలు, టెంకాయ కిలో ముప్పై నాలుగు రూపాయలు, క్యారెట్ అరవై రూపాయలు, బీట్రూట్ ఇరవై ఎనిమిది రూపాయలు, నూకల్ ముప్పై రూపాయలు, బెండకాయ ఇరవై రూపాయలు, మునక్కాయ యాభై రూపాయలు, దోసకాయ ఇరవై రూపాయలు, కాకరకాయ యాభై రూపాయలు, సొరకాయ పదహైదు రూపాయలు, బీరకాయ ముప్పై రూపాయలు, పొట్లకాయ ఇరవై రూపాయలు, గుమ్మడికాయ పదహైదు రూపాయలు, బూడిద గుమ్మడికాయ పదహైదు రూపాయలు, కొత్తిమీర యాభై కట్టల బస్తా రెండు వందల రూపాయలు, పుదీనా యాభై కట్టల బస్తా రెండు వందల యాభై రూపాయలు, అల్లం కిలో నూట అరవై రూపాయలు, పొటాటో కిలో ముప్పై నాలుగు రూపాయలు పలికాయి. టమోటా ధరలు అయితే ఏ వన్ గ్రేడ్ టమోటా పదహైదు కిలోల బాక్స్ నాలుగు వందల రూపాయలు, ముప్పై కిలోల బాక్స్ తొమ్మిది వందల రూపాయలు పలికాయి. గమనిక, కోయంబేడు వ్యవసాయ మార్కెట్ ప్రారంభమయ్యే సమయం రాత్రి రెండు గంటల నుంచి ఉదయం నాలుగు గంటల వరకు విక్రయించిన ధరలు మాత్రమే ఇప్పుడు ఈ వీడియోలో తెలపడం జరిగింది. ఉదయం ఆరు గంటల పైన కూరగాయల ధరలు స్వల్పంగా మారే అవకాశం కూడా ఉంది. ఈ విషయాన్ని వీక్షకులందరూ గమనించగలరు. కోయంబేడు మార్కెట్లో కూరగాయల ధరలు ఈరోజు ఈ విధంగా ఉన్నాయి. మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి. మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి. నమస్కారం.
இருக்குமா? போதுமா?
P N N K P N K.
எல்லா பக்கமும் சுத்தி அடி. வெள்ளரிக்காய் இரநூறு, வெள்ளரிக்காய் இரநூறு, வெள்ளரிக்காய் இரநூறு.
இப்படிதான் இருக்குமா? போதுமா?
எல்லா பக்கமும் சுத்தி அடி. வெள்ளரிக்காய் இரநூறு, வெள்ளரிக்காய் இரநூறு, வெள்ளரிக்காய் இரநூறு. எல்லா பக்கமும் சுத்தி அடி. வெள்ளரிக்காய் இரநூறு, வெள்ளரிக்காய் இரநூறு, வெள்ளரிக்காய் இரநூறு.
இப்படிதான் இருக்குமா? போதுமா?
రైతు ప్రపంచంలో సరికొత్త సంచలనం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్. నిబద్ధత మా నైజం. వ్యవసాయ రంగంలో ఆధునిక పద్ధతుల ద్వారా అధిక లాభాలు మరియు మెరుగైన మార్కెటింగ్ చేయుటకు అవసరమైన సూచనలు, సలహాలు ఎప్పటికప్పుడు ముందుంచుతుంది పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్. స్థానిక మార్కెట్ రేట్లు మరియు ఇతర రాష్ట్రాల మార్కెట్ రేట్లు ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ చేయడంతో రైతులకు వారు పండించిన వ్యవసాయ ఉత్పత్తులు స్థానిక మార్కెట్లో విక్రయించాలో లేదా సుదూర ప్రాంతాలకు ఎగుమతి చేయాలో నిర్ణయించుకునే వెసులుబాటు కల్పిస్తుంది పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్. మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ స్నేహితులకు శ్రేయభిలాషులకు సబ్స్క్రైబ్ చేయించండి. వ్యవసాయ రంగ సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోండి.